ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారు 45 సంవత్సరాల ప్రత్యక్ష రాజకీయాల చరిత్రలో మహిళల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం చిన్నవి కాదు. గతంలో మొట్టమొదటిగా అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకి సగం ఆస్తులో సగం వాటాలో చట్టం కల్పించడం కానీ, డ్వాక్రా సంఘాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఈరోజు రాష్ట్రంలో సుమారు 90 లక్షల మహిళలు డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు ఇవ్వడం కానీ, వాళ్ళ అభ్యున్నతికి తోడ్పడడం కానీ, చాలా మంది మహిళలకి పెన్షన్ కల్పించడం కానీ, ఈరోజు మహిళలు చాలా మంది వితంతు పెన్షన్లు కానీ, సింగిల్ విడో పెన్షన్స్ కానీ, స్పౌస్ పెన్షన్స్ కానీ, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించారనే విషయం మీ అందరికీ కూడా తెలియజేసుకున్నా.
అప్పారావు గారు ఆ రోజుల్లో చిన్న చిన్న పిల్లల్ని, చిన్న పిల్లలు అంటే 9 సంవత్సరాలు, 6 సంవత్సరాల వయసు ఆడపిల్లల్ని 60 సంవత్సరాలు ముసలి వాళ్ళకి పెళ్లి చేసేవారు. అయితే వారు ప్లేస్ ద్వారా, వారు కృషి ద్వారా అది మనం మన ప్రాంతంలో అరికట్టామనేది గర్వంగా మనం చెప్పుకోగలం. అదేవిధంగా వారు మేజర్గా విడో రీమ్యారేజ్ కోసం ముందడుగు నరేంద్ర మోదీ గారు స్త్రీ శక్తి అనే మీ అందరికీ సులువుగా ఉండేటటువంటిది, అంటే ఫ్రీగా మీరు బస్సులో ప్రయాణం చేయొచ్చు. మీరు ఎక్కడికైనా పనికి వెళ్తుంటే మీరు బస్ ఎక్కి ఫ్రీగా మీరు పని చేసుకొని మళ్ళీ రిటర్న్ బస్లో ఫ్రీగా ఇంటికి రావచ్చు. దీని ద్వారా మీరందరూ ఆల్మోస్ట్ ఒక 1000 to 2000, 1000 to 200 రూపాయలు మీరు.
కొండపల్లి శ్రీనివాస్ గారికి, పెద్దలు మన జిల్లా కలెక్టర్ గారు శంకర్ గారికి, చిరంజీవి విజయనగరం శాసనసభ్యురాలు అదితి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సూపర్ 6 పథకాల్లో
వెంకటకి పంపించు. తెల్లవారు తెల్లవారు ఫోటో తీసావు కదా, వెంకటకి పంపించమను.
ఏది నీదా?
ఏవైతే ఉన్నాయో 6 పథకాలు కూడా ఈరోజు స్వాతంత్రం, మహిళలకు స్వాతంత్రం వచ్చిందని చాలా మంది అనుకుంటాం.
పంపిస్తాను పంపిస్తాను నేను మొత్తం మీ అందరూ.
కానీ మీ అందరికీ తెలుసు, స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు అన్నారు, మొట్టమొదటిసారిగా లోకల్ బాడీస్ లో 5% రిజర్వేషన్ మహిళలకు ఇచ్చిన ఘనత ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ.
సైడ్ మారండి. గౌరవనీయులు మన విజయనగర ప్రాంత స్వాగతం, సుస్వాగతం. అలాగనే గౌరవనీయులు పెద్దలు మన విజయనగరం జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్రీ జవహర్లాల్ గారికి కూడా ఆర్టీసీ తరఫున స్వాగతం, సుస్వాగతం. అంబేద్కర్ గారికి. బీజేపీ నాయకురాలు శ్రీమతి రెడ్డి భాను గారిని కూడా వేదిక కోరుతున్నాం. అదేవిధంగా మాట్లాడుతుందా కోరుతున్నాం. అలాగనే.